హలో అండి, welcome to Lalithasfoodvlogs. ఈరోజు వీడియోలో ఒకే పిండితో వినాయక చవితికి చాలా ఈజీగా చేసుకునే 5 రకాల ప్రసాదాలని చేసి చూపిస్తాను. నేను చూపించే ఈ ప్రాసెస్లో చేసుకోగలిగితే కనుక beginners అయినా సరే, ప్రసాదాలు చేసుకోవడం రాని వాళ్ళైనా సరే కూడా చాలా త్వరగా ప్రసాదాలు అనేవి చేసేసుకోవచ్చు. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. అందులో 1.5 గ్లాసుల నీళ్లు వేసుకోవాలి. చిటికెడు ఉప్పు, ఒక స్పూన్ నెయ్యి వేసి నీళ్లు మరగనివ్వాలి. నీళ్లు ఈ విధంగా మరిగిన తర్వాత బియ్య పిండిని వేసుకోవాలి. ఇక్కడ నేను ప్రసాదాలు తక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నాను కాబట్టి అన్నిటికీ ఒక పెద్ద సైజు కప్పుతో బియ్యం పిండిని తీసుకున్నాను. తక్కువ చేసుకోవాలి అనుకుంటే చూపించిన కొలతను బట్టి ఎక్స్ట్రా తీసుకోండి, సరిపోతుంది. బియ్యం నీళ్ళలో వేసి బాగా కలిసే వరకు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ కట్టేసి పిండిని కలుపుతూ చల్లారి పెట్టుకోవాలి. పిండి చల్లారాక చేత్తో బాగా మెదుపుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండి మొత్తం ఇలా మెత్తగా అవుతుంది. మనం ఎంత బాగా మెదుపుకుంటే అంత బాగా మనకి ఉండలనేవి విరగకుండా వస్తాయన్నమాట. చూసారు కదా, ఈ టెక్స్చర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు మొదటగా పాల తాలికలు ఎలా చేసుకోవాలనేది చూసేద్దాము. పాల తాలికల కోసం రెడీ చేసి పెట్టుకున్న బియ్యపిండిని కొంచెం తీసుకొని ఇలా ఏదైనా ఫ్లాట్గా ఉండే ప్లేట్ని కానీ బోట్ని కానీ తీసుకొని కొద్దిగా పిండి జల్లుకొని చూపించే విధంగా తాలికలు తయారు చేసుకోవాలి. అలానే కొన్ని చిన్న చిన్న ఉండలుగా కూడా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తాలికలు చేసుకోవడానికి మరీ ఎక్కువగా చేతిని అణిచిపెట్టి చేయకూడదు, తాలికలు అనేవి సరిగా రావు కాబట్టి లైట్గా వత్తుకుంటూ రావాలి. ఈ విధంగా అన్నీ చేసి పెట్టుకున్నాక స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ వాటరు, ఒక గ్లాస్ పాలు వేసుకొని సిమ్లో పెట్టి మరిగించుకోవాలి. ఇలా కొంచెం మరిగాక తయారు చేసుకున్న తాలికలు వేసి పాలలో కొంచెం చిక్కపడే వరకు ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించిన తర్వాత ఇందులో కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలి. ఇదంతా కూడా పంచదార ఇంకా బెల్లం తాలికలకి సరిపడా చేస్తున్నాను. సో తాలికలు ఉడికిన తర్వాత బెల్లం తాలికల కోసం నేను ఇలాగా ఉడికిన తాలికల మిశ్రమంలోంచి సగాన్ని తీసి పక్కన పెట్టుకుంటున్నాను. అలా వద్దు అనుకుంటే మీరు విడిగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు పంచదార తాలికల కోసం 3/4 కప్పు పంచదారను వేసి మరో 4 నిమిషాల పాటు ఉడికించేసి ఉడికిన తర్వాత కొద్దిగా యాలకుల పొడి వేసి మరో 2 నిమిషాలు ఉడికించుకుంటే మనకి పాల తాలికలు ఉడికిపోతాయి. ఇలా కొంచెం దగ్గర పడుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని బౌల్లోకి తీసేసుకొని జీడిపప్పు పైన వేసేసుకుంటే మనకి మొదటి ప్రసాదంగా పంచదార తాలికలు రెడీ అయిపోతాయి. చూసారు కదా, ఇవైతే పంచదార తాలికలు మనం రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు అదే గిన్నెలో పక్కన తీసుకొని పెట్టుకున్న తాలికల మిశ్రమం ఉంది కదా, దాన్ని కూడా గిన్నెలో వేసేసుకొని కొంచెం పాలు కానీ నీళ్ళు కానీ వేసుకొని ఒక అరకప్పు తురిమిన బెల్లాన్ని వేసుకొని యాలకుల పొడిని కూడా వేసేసుకొని ఒక 3 నిమిషాల పాటు ఉడికించి తీసేసుకుంటే మనకి రెండో ప్రసాదంగా బెల్లం తాలికలు కూడా రెడీ అయిపోతాయి. చాలా ఈజీగా మనం ఈ విధంగా 2 ప్రసాదాలని కూడా చేసి పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు మిగిలిన 3 ప్రసాదాల కోసం మనం తీసి మిగిలిన బియ్యం మనం తీసి పక్కన పెట్టుకున్న బియ్యం పిండి ముద్ద ఉంది కదా, దాన్ని కూడా తీసుకొని ఒకసారి స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్లో కొద్దిగా నీళ్ళు వేసి కొంచెం బెల్లం వేసి బెల్లం పిండిలో కలిసే వరకు ఒకసారి కలిపేసుకొని బాగా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో మోదకాలు చేస్తున్నాం కాబట్టి మోదకాలు స్టఫింగ్ కోసం కొబ్బరి తురుము ఇంకా బెల్లం ప్యాన్లో వేసేసుకొని ఒకసారి బాగా వేయించుకోవాలి. కాస్త వేగిన తర్వాత అందులో కొంచెం గసగసాలు కూడా వేసి మరో నిమిషం పాటు వేయించి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇక్కడ గసగసాలు వద్దనుకుంటే మనం నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను గసగసాలను అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు 3 ప్రసాదాలు చేయడం కోసం కొంచెం ఇలా పిండి ముద్దను తీసుకొని ముందు ఉండ్రాలను అయితే చేస్తున్నాను కాబట్టి ఇలా పిండి ముద్దలో కొంచెం బెల్లాన్ని వేసి కలుపుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి అనేవి ఉండ్రాళ్ళు రెడీ అయిపోతాయి. ఇప్పుడు మోదకాలు చేసుకుందాము. మోదకాల కోసం కొంచెం పిండిని తీసుకొని ఇలా రౌండ్గా ఒత్తుకోవాలి. పూరీలు చిన్న చిన్న పూరీలా ఒత్తుకోవాలి. ఒత్తుకొని వేయించిన కొబ్బరి బెల్లం మిశ్రమాన్ని సరిపడా పెట్టుకొని ఇలా చూపించే విధంగా దగ్గరికి ఫోల్డ్ చేసుకుంటూ మోదకాల షేపు వచ్చేలాగా చేసుకోవాలి. ఇలాగా వచ్చిన తర్వాత మనకి డిజైన్ కావాలంటే ఇలా కత్తితో ఇలా గీతలు పెట్టుకుంటే సరిపోతుంది. మనకి మోదకాలు అనేవి చక్కగా రెడీ అయిపోతాయి. ఇలా అన్ని మోదకాలని చేసుకొని పెట్టేసుకోవాలి.
ఇప్పుడు మిగిలిన బియ్యం పిండి ఉంటుంది కదండి, మిగిలిన బియ్యం పిండితో జిల్లేడికాయలను అయితే చేస్తున్నాను. ఇలా పిండిని పూరీలా ఒత్తుకొని కొబ్బరి బెల్లం మిశ్రమాన్ని పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇలా సగానికి మనం కజ్జికాయలు ఏ విధంగా అయితే ఫోల్డ్ చేసుకుంటామో అదే విధంగా ఫోల్డ్ చేసేసుకొని చివర్లు నీట్గా వచ్చేలా తడి చేస్తూ సెట్ చేసుకుంటూ ఖాళీలు అవి రాకుండా ఫోల్డ్ చేసేసుకొని, ఒకవేళ మీకు డిజైన్ ఏమైనా కావాలనుకుంటే ఇలాగా ఫోర్క్తో ప్రెస్ చేసేస్తే మనకి జిల్లేడికాయలు అనేవి రెడీ అయిపోతాయి. అండ్ ఇలాగా 3 రకాలు చేసి ఒక ప్లేట్లో పెట్టేసుకొని కుక్కర్లో నీళ్లు పోసి ఇలా ఆవిరికి ఒక 5 నుంచి 6 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించేసుకోవాలి. ఈ టైము క్వాంటిటీని బట్టి మనకి ఎక్కువ పడుతుందండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే మీరు ఒక 10 నిమిషాల పాటు పెట్టాల్సి వస్తుంది. సో మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే ఇడ్లీ పాత్రలో దేనికది సపరేట్గా పెట్టేసుకొని ఉడికించేసుకోవచ్చు. ఇలా నేను తక్కువగా చేశాను కాబట్టి 5 నిమిషాల టైం అనేది పడుతుంది, నాకు ఇవన్నీ ఉడికిపోతాయి. ఇలా 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి తీసేసుకుంటే మనకి చక్కగా 3 ప్రసాదాలు అనేవి రెడీ అయిపోతాయి. ఇలా హడావిడి లేకుండా చక్కగా మనం 5 రకాల ప్రసాదాలని వినాయక చవితికి ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ఇది ఈరోజు వీడియో, వినాయక చవితి స్పెషల్ 5 రకాల ప్రసాదాలు, పాలతాలికలు, పంచదార పాలతాలికలు, బెల్లం పాలతాలికలు, అలాగే మోదకాలు, జిల్లెడికాయలు, ఇంకా ఉండ్రాళ్ళు. ఇవన్నీ కూడా మీరు చకచకా చేసేసుకోవచ్చు. కంగారు పడకుండా ఎలాంటి హడావిడి లేకుండా beginners అయినా సరే చక్కగా చేసేసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో ఎవరికైనా నచ్చి ఒకవేళ ప్రసాదాలు ట్రై చేస్తే కనుక ఎలా వచ్చాయో అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.